మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రవ్యాప్తంగా Praja Palana దరఖాస్తులను స్వీకరిస్తున్న విషయానికి తెలిసిందే. క్షేత్రస్థాయిలో అధికారులు ప్రజల నుంచి 6 గ్యారంటీలకు సంబంధించిన వివరాలను సేకరిస్తూ ఉన్నారు. జనవరి 6వ తారీఖు వరకు Praja Palana దరఖాస్తులను స్వీకరించనున్నారు. ఈ క్రమంలో Praja Palana దరఖాస్తులు సమర్పించేందుకు జనవరి 6 తారీఖే చివరి రోజు అని పేర్కొనడం జరిగింది. పరిస్థితి ఇలా ఉంటే తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Shankthi Kumari కీలక వ్యాఖ్యలు చేశారు. ఇకపై 4 నెలలకోసారి Praja Palana కార్యక్రమం నిర్వహించనున్నట్లు స్పష్టం చేశారు. ఈ క్రమంలో ఇప్పుడు దరఖాస్తు చేయలేని వారు చేసుకోవచ్చని వెల్లడించారు. Praja Palana సదస్సులు ముగియగానే ఈ నెల 17 వరకు దరఖాస్తుల డేటా ఎంట్రీ పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించడం జరిగింది. ఆధార్, తెల్ల రేషన్ కార్డు ప్రామాణికంగా లబ్ధిదారుల డేటా నమోదు చేయాలని సూచించడం జరిగింది. ఈ మేరకు సిబ్బందికి రేపు ఎల్లుండా శిక్షణ ఇస్తున్నట్లు తెలంగాణ చీఫ్ సెక్రటరీ Shankthi Kumari స్పష్టం చేశారు. దీంతో ఇంకా 3 రోజులు మాత్రమే సమయం ఉండటంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Praja Palana దరఖాస్తుల కార్యక్రమం ముమ్మరంగా జరుగుతుంది. Praja Palana దరఖాస్తుల స్వీకరణలో ముందుగా వృద్ధులు, దివ్యాంగులకు ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.